అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉన్నా, అర్థమయ్యి అర్థం కానట్లు ఉన్నా, ఒక రకంగా చెప్పాలంటే వంగిన శిలువ అంటే క్రీస్తు మనందరికీ ఇచ్చే ఒక ప్రేమ లేఖ. దివికి భువికి మధ్యలో వేలాడుతున్నటువంటి క్రీస్తు దైవమే మానవ రూపము దాల్చి ఈ భువికేతించినటువంటి క్రీస్తు ఇక్కడున్నటువంటి మనందరూ తన రూపురేఖలలో సృష్టించినటువంటి బిడ్డలందరికీ ఒక ప్రేమ లేఖను ఇస్తూ ఉన్నాడు. ఆ ప్రేమ లేఖ ఏంటి అంటే, నేను కూడా దైవంగా ఉన్న నేను మానవ మాతృనిగా మారి నేను కూడా మీలాగా కష్టములను అనుభవించాను, నేను కూడా మీలాగా హింసించబడ్డాను, నేను కూడా మీలాగా వ్యతిరేకింపబడ్డాను, నేను కూడా మీలాగా దెబ్బలు తిన్నాను, నేను కూడా మీలాగా అనేక అవమానాలను భరించాను. కానీ ఎన్ని అవమానాలు భరించినా, ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా, ఎన్ని బాధలు భరించినా నేను మాత్రం నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం ఆపలేదు, అద్భుతాలు చేయడం ఆపలేదు. నేను వచ్చినటువంటి ఆ బాధ్యతను సమృద్ధిగా సంపూర్ణంగా నెరవేర్చడం ఆపలేదు అనే ప్రేమ లేఖను మనకిస్తూ ఉన్నాడు. మీరు నా మోముపై ఉమ్ము వేసినా కూడా, మీరు నన్ను కొరడాలతో కొట్టినా కూడా, మీరు నన్ను చిత్రహింసలకు గురి చేసినా కూడా, మీరు నన్ను హేళన చేసినా కూడా, మీరు నన్ను అవమానించినా కూడా, నా ప్రేమ మాత్రం మీపై ఏమాత్రం తగ్గదు అన్న దానికి సూచనే ఈ వంగిన శిలువ. మన శ్రమలు, మన కన్నీళ్లు, మన ప్రార్థనలు వంగి ఉండవచ్చు. మనము కష్టము ఎదుర్కొన్నప్పుడు, మన చేతులలో ఏమీ లేదు అని అనుకున్నప్పుడు, మనకు అసాధ్యమైనది అని అనుకున్నప్పుడు మన ప్రార్థనలు వంగిపోవచ్చు. నా వల్ల ఏమీ కాదు, డాక్టర్ల వల్ల ఏమీ కాదు, ఈ లోకంలో ఎవరి వల్ల సాధ్యము కాదు అన్నప్పుడు మన ప్రార్థనలు వంగిపోవచ్చు.
నేను ఎంత ప్రార్థించినా నా ప్రభువు నా మొరను ఆలకించట్లేదు అన్న భావనతో, నేను ఎంత ఏడ్చినా నా కన్నీరు తుడవటలేదు అన్న భావముతో, నేను ఎంత దీనతతో ఎన్ని మంచి పనులు చేసినా కూడా నాకు చెడు మాత్రమే ఎదురవుతుందన్నంత భావముతో మనమున్నప్పుడు మన కన్నీరు వంగిపోవచ్చు. కానీ క్రీస్తు సిలువ వంగినా ఆయన సిలువ విరగలేదు. క్రీస్తు ప్రభు వంగినా ఆయన మాత్రం విరిగిపోలేదు. మన కన్నీటిని, మన వంగిన కన్నీటిని, మన వంగిన ప్రార్థనలను, మన వంగిన కష్టాలను సరిపరిచే దేవుడు, సరిదిద్దే దేవుడు సిలువపై నుండి మనకిస్తున్నటువంటి ప్రేమ లేక నా ప్రేమ ఎన్నటికీ మరువదు, మారదు, ఎప్పుడు అలానే ఉంటుంది అని. నీవు నన్ను ఎంత ద్వేషించినా నా ప్రేమ మాత్రం నిన్ను అంచెలంచెలుగా పెరుగుతూ ఉందని మాత్రమే ప్రభువు మనకిచ్చేటటువంటి ప్రేమ లేఖ ఈ వంగిన శిలువ ద్వారా దివికి భువికి మధ్యలో ఉన్నటువంటి క్రీస్తు ప్రేమ లేఖ. ఇకపోతే ఈ ధ్యానాంశంలో రెండవ భాగము పరిశుద్ధ మరియ తల్లి యొక్క భరోసా. భరోసా అంటే ఒక ధైర్యం, నేను ఉన్నాను అని చెప్పేటటువంటి ఒక అండ. ఈ భరోసా మరియ తల్లి మనందరికీ అందచేస్తూ ఉంది. మనము పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలించి చూసినట్లయితే తల్లి తన జీవిత విధానము ద్వారా ఒక భరోసాని మనందరికీ ఇస్తూ ఉంది. గాబ్రియేలు దూత తల్లి వద్దకు వచ్చినప్పుడు ఆ తల్లికి అర్థమయ్యి అర్థం కాని సందర్భాల్లో కూడా అవును అన్న ఒక్క మాటతో తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి భరోసా ఇచ్చింది. నా తండ్రి చిత్తము నీవు చెప్పినట్లు నా జీవితంలో జరగాలి అన్న ఒక్క మాటతో ఆమె భరోసాను దైవానికి ఇచ్చింది. గర్భములో తన కుమారుని, దైవ కుమారుని కనిన తల్లి ఆ దైవానికి ఒక భరోసాను ఇచ్చింది. ఆ తరువాత తమ సహోదరి, తన చుట్టమగు ఎలిజబెత్ అమ్మ అవసరతతో ఉందని తెలిసి నేను ఉన్నాను అని కొండలు కోనలు ఎక్కి ఒక భరోసాను ఇచ్చింది. నేను ఉన్నానని ఒక తోడును ఆమెకు, ఎలిజబెత్ అమ్మకు కలుగచేసింది.
ఇక మూడవదిగా ఆమె తన జీవిత నడవడికలో కానాపల్లి విందులో ద్రాక్షారసము తక్కువ పడినప్పుడు అవమానము ఎదుర్కోకుండా ఆ తల్లి ఆ కుటుంబానికి భరోసాను ఇచ్చింది. ఈరోజు మనకు కూడా ఇక్కడ ఉన్నటువంటి మరియ తల్లి భక్తులందరికీ కూడా, క్రీస్తు ప్రభుని అనుసరించే మనందరికీ కూడా, మరియ తల్లి మధ్యస్థ ప్రార్థనను కోరే మనందరికీ కూడా ఒక భరోసాను ఇస్తుంది. మన ద్వారా అసాధ్యమైనది, మనము జరగలేదు అనుకునేది, మనము జరగలేదేమో అనుకునేది మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా జరుగుతుంది అనే ఒక భరోసాని ఇస్తుంది. ఇక్కడున్న చాలా మందిలో ఆ యొక్క భరోసాను చెవి చూచిన వారు చాలామంది ఉండి ఉండవచ్చు. మన జీవితాల్లో మనకు ఏమీ లేదు అన్న సందర్భాలలో, ఏమీ సాధ్యము కాదు అన్న సందర్భాలలో, నా వల్ల ఏమీ కాదు, వైద్యుల వల్ల ఏమీ కాదు అన్న సందర్భాలలో ఖచ్చితంగా మరియ తల్లి ఇక్కడున్న వారి ఎందరికో ఒక భరోసాగా నిలిచినందుకు సాక్షులుగా చాలామంది కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాము. అంతేకాదు ప్రియ విశ్వాసులారా, ఈ భరోసాకు రెండు ముఖ్యమైనటువంటి బాధ్యతలు కలిగాయి. మనము ఒకరికి భరోసాగా ఉండాలి అంటే, మనకు ఒకరికి అండగా ఉండాలంటే, మనము ఒకరికి తోడుగా ఉండాలంటే మనకు రెండు ముఖ్యమైన శ్రేష్టమైన పనులు అవసరం. అవి బాధ్యత మరియు బాధ్యతతో పాటు మనకు కావలసినటువంటి ఇంకొక ముఖ్యమైన అంశము దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అనే విశ్వాసం, బాధ్యత సాధ్యమవుతుంది అన్న విశ్వాసం. ఈ రెండు విషయాలు మనము పరిశీలించినట్లయితే మరియ తల్లి భరోసాగా నిలిచింది. కేవలము క్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడే కాదు, క్రీస్తు ప్రభు మరణించే ముందు, తుది శ్వాస విరిచే ముందు ఇచ్చినటువంటి బాధ్యత. క్రీస్తు ప్రభు శిలువపై వ్రేలాడుతూ, దివికి భువికి మధ్యలో వ్రేలాడుతూ ఎన్నో కష్టములు అనుభవించి సాక్షులుగా నిలిచినటువంటి శిష్యులు పారిపోయారు. ఎవరికైతే దేవుడు ఒక గొప్ప బాధ్యతనిచ్చాడో పేతురు గారు ఆయన ఎవరో తెలియదని బొంకారు. అతను హింసించినటువంటి వారు మేమే గెలిచామని జయప్రదం చేసుకుంటూ ఉన్నారు.
అంత హేళనగా ఉన్నా కూడా, అంత దుఃఖభారమైన స్థితిలో కూడా మరియ తల్లి వంగలేదు, మరియ తల్లి వెనుతిరగలేదు. తన కుమారుడు, తన చేతుల్లో లాలించినటువంటి కుమారుడు, తన అడుగు జాడలలో నడిచినటువంటి కుమారుడు, ఎవరికైతే నడక నేర్పించిందో ఆ కుమారుడు, ఎవరి బాధ్యతలైతే స్వీకరించి అతనుకు నేర్పించిందో ఆ కుమారుడు, తన సొంత కుమారుడు, తన 9 మాసాలు గర్భములో మోసి జన్మనిచ్చినటువంటి కుమారుడు ముళ్ళ కిరీటముతో, రక్తము నిండినటువంటి శరీరముతో, ఉమ్ము ఊసినటువంటి మోముపై హేళన చేస్తున్నటువంటి ప్రజల మధ్యలో నిలుస్తుంటే ఆ తల్లి కన్నీరు కారుస్తున్నా దిగమింగుకొని తల వంచకుండా, విరిగిపోకుండా గుండె ధైర్యము చేసుకొని అక్కడ ఆ శిలువ క్రింద నిలుచుని ఉంది. ఆ శిలువ క్రింద నిలుచుని ఉన్నటువంటి ఆ తల్లిని చూస్తూ బాధతో, భారముతో, హృదయ వేదనతో, కన్నీటి కలహముతో నిండినటువంటి ఆ తల్లిని చూసినటువంటి తన కుమారుడు తుది శ్వాసలో ఇచ్చినటువంటి బాధ్యత యోహానును ఆమెకు అప్పగించి, ఇదిగో నీ కుమారుడు అని ఇచ్చినటువంటి బాధ్యత. ఆ బాధ్యతను స్వీకరించినటువంటి తల్లి ఆ తరువాత శిష్యులకు అండగా నిలిచింది, తిరుసభకు అండగా నిలిచింది, ఈరోజు మనందరికీ తోడుగా నిలుస్తూ ఉంది. కేవలము తన కుమారుడు ఆమెకి ఇచ్చినటువంటి బాధ్యత ప్రకారం మనకి ఈరోజు భరోసాగా నిలుస్తూ ఉంది. ఆమెకి ఇచ్చినటువంటి బాధ్యత, ఇదిగో నీ కుమారుడు అంటే మనందరినీ కూడా ఆ తల్లికి ఒక బాధ్యతగా అప్పగించాడు. ఆ బాధ్యతగా స్వీకరించినటువంటి ఆ తల్లి మనము ప్రార్థించినప్పుడు, మనం ఆమె మధ్యస్థ ప్రార్థనలు కోరినప్పుడు, మనము కష్ట సమయంలో ఉన్నప్పుడు మనకు ధైర్యంగా, అండగా, భరోసాగా నిలుస్తుంది ఆ మరియ తల్లి. కేవలము తన కుమారుడు ఆమెకి ఇచ్చినటువంటి బాధ్యతతో ఈరోజు మనందరికీ భరోసాగా నిలుస్తుంది. ఇంకా ఈ భరోసాకు కావలసినటువంటి రెండవ ముఖ్యమైన సుగుణం సాధ్యమవుతుంది అన్న విశ్వాసం.
కన్య గర్భము ధరించటం అసాధ్యం, కానీ ఇక్కడ సాధ్యమైంది. శిలువ మీద మరణించిన వారు మళ్ళీ జీవం పొందడం అసాధ్యం, కానీ ఇక్కడ సాధ్యమైంది. మరి మరణించి సమాధిలో ఉంచబడిన వారు మళ్ళీ పునరుత్థానుడై లేవడం అసాధ్యం, కానీ ఇక్కడ సాధ్యమైంది. కేవలం ఆమె ఇచ్చినటువంటి, ఆమె తండ్రి ద్వారా ఇచ్చినటువంటి బాధ్యత వలన. ఈ అసాధ్యమైనవి ఎన్నో సాధ్యమవుతున్నాయి. ఈరోజు మనలో చాలా మంది కూడా ఎన్నో అసాధ్యమైనటువంటి సందర్భాల నుంచి, ఎన్నో మనము ఊహించలేనటువంటి సందర్భాల నుంచి మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన కోరిన తరువాత సాధ్యపడ్డాయని మనం విశ్వసిస్తూ ఉన్నాం. అందుకే దానికి నిదర్శనగా మనందరము ఇక్కడ ఉన్నాం. ప్రియ విశ్వాసులారా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విశ్వాసి కూడా మరియ తల్లి నాకు భరోసాగా ఉంది అన్న నమ్మకంతో వచ్చాం. మరియ తల్లి నన్ను తన బాధ్యతగా స్వీకరించింది కాబట్టి నన్ను నడిపిస్తుంది అన్న భరోసాతోనే మనం ఇక్కడ ఉన్నాం. అందుకే కదా మనం చాలా చక్కగా పాడుతూ ఉంటాం, మరియ తల్లి మధ్యస్థ ప్రార్థనలు కోరుతూ, మరియ తల్లి యొక్క ప్రార్థనలు కోరుతూ చాలా చక్కగా మనం భక్తియుతంతో పాడుతూ ఉంటాం. ప్రార్థించు ఓ మా మరియా, పరదేశులం ఈ భువిలో, వ్యాధులు బాధలతో ఉన్న మాకై తనయుని చూసి ప్రార్థించుమా అని పాడుతూ ఉంటాం. వ్యాధులతో, బాధలతో, కష్టాలతో, కన్నీటితో మనకు ఏమి చేయాలో తెలియని సందర్భాల్లో ప్రార్థించవా మా మరియ తల్లి, అమ్మా బంగారు తల్లి, కొండగుడి మాత, మా కోసం ప్రార్థించవా అన్న మాటతో, ఆ భరోసా ఇస్తుందన్న ధైర్యముతో, విశ్వాసముతోనే మనందరం ఇక్కడ ఉన్నాం. కాబట్టి ప్రియ విశ్వాసులారా, వంగిన శిలువ నుంచి వంగిన శరీరముతో ప్రభువు ఇచ్చినటువంటి ప్రేమ లేఖను జ్ఞప్తికి తెచ్చుకుంటూ, తల్లి తన తండ్రి ఇచ్చినటువంటి బాధ్యత ప్రకారం, తన కుమారుడు ఇచ్చినటువంటి బాధ్యత ప్రకారం మనందరికీ భరోసాగా ఉంటుంది అని, అసాధ్యమైనవన్నీ సాధ్యము చేస్తుంది అన్న విశ్వాసముతో మనమందరము కూడా ఈ దివ్య బలి పూజలో కొనసాగటానికి ప్రయత్నం చేద్దాం. కనులు మూసుకొని కొద్ది క్షణాల పాటు ఏ విశ్వాసముతో అయితే మనం ఇక్కడికి వచ్చామో, ఏ ప్రభుని పైన నమ్మకంతో అయితే మనం ఇక్కడికి వచ్చామో, ఏ ప్రభువు అయితే మనకు అండగా ఉంటాడు అన్న ధైర్యముతో ఇక్కడికి వచ్చి ఉన్నామో, ఏ ప్రభువు అయితే సిలువపై వ్రేలాడి కూడా మనలను ప్రేమిస్తున్నాడు, మన వలె కష్టాలను అనుభవించాడు, మన వలె బాధలను అనుభవించాడు, మన వలె శ్రమలను మోసాడని చూస్తున్నామో, చెవి చూచామో, అదే ప్రభువు అదే సిలువ నుండి నీ వైపు నా వైపు చూస్తూ ఉన్నాడు. ఓ కృపారసము గల ఓ మాత, మా అందరి కోసం, మా అందరి ప్రార్థనలను నీ యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా నీ కుమారుని చెంతకు చేర్చి మా కన్నీటిని తుడచవా తల్లి అంటూ, నీవు మాకు భరోసాగా నిలుస్తున్నావన్న విశ్వాసముతో మా నడవడికలో భరోసాగా ఉండమని అడుగుతూ ఈ యొక్క దివ్య బలి పూజలో కొనసాగుదాం.